నకిలీ విత్తనాలు నమ్మి మోసపోయాను, నన్ను రక్షించండి అని కలెక్టర్ విన్నవించుకున్న బానోత్ గోపి. ఖమ్మం జిల్లా VM బంజర మండలం బ్రహ్మలకుంటకు చెందిన ఒక గిరిజన బానోత్ గోపి అనే రైతుని తమ విత్తనాలతో వ్యవసాయం చేసినట్లయితే వాటికి కావాల్సిన ఖర్చు మరియు పంటను కూడా మేమే కొంటాం అని చెప్పి నమ్మించారు. వారి మాటలు నమ్మి నాకున్న సొంత భూమి 2 ఎకరాలు మరియు 3 ఎకరాలున్నర కౌలు తీసుకుని మరి పట్ట పండించాను. పంట పండగ పోగా నాకు అప్పే మిగిలింది. నాకు తక్షణమే న్యాయం చేయగలరని కలెక్టర్ కి విన్నవించుకున్న గిరిజన రైతు బానోత్ గోపి మండల అగ్రికల్చర్ అధికారుల దృష్టికి తీసుకెళ్లినా నాకు న్యాయం జరగట్లేదు.
నా పేరు బానోత్ గోపి, బ్రహ్మలకుంట గ్రామం, పినపల్లి మండలం, ఖమ్మం జిల్లా. నాకు ఇంటికి వచ్చి కావేరీ సీడ్స్ కంపెనీ వాళ్ళు వచ్చి నాకు ఈ సంవత్సరం నువ్వు పంట వేస్తే ఎకరానికి 80,000 ఇస్తాం, పండినా పండకపోయినా అని చెప్పి వేయించి ఇప్పుడు కంపెనీ వాళ్ళు నాకు మోసం చేశారు. నాకు నష్టపరిహారం ఇప్పించగలరని కోరుతున్నాను. అంతకుముందు పిటిషను VM Banjara police స్టేషన్లో ఇచ్చిన, ఏఓ గారికి ఇచ్చిన, ఇప్పుడు కలెక్టర్ గారికి కూడా పిటిషన్ ఇచ్చి ఎండిఓ DO గారికి కలెక్టర్ గారు ఇచ్చి చర్యలు తీసుకుంటామని చెప్పారు. కాకపోతే నాకు తక్షణమే న్యాయం చేయాలని కోరుతున్నాను.
నువ్వు అగ్రికల్చర్ ఆఫీసర్ మండల ఆఫీసర్కి ఇస్తే వాళ్ళు ఏమన్నా వచ్చి నీ భూమిని పరిశీలించడం జరిగిందా?
వాళ్ళు వచ్చి ఇచ్చిన కానీ వాళ్ళు వచ్చి నాకు రెస్పాన్స్ ఏం లే. ఫోన్ చేసినా నీ పని కోసం చూసామా, మా పనులు చేసుకోకూడదా అని ఏఓ గారు అన్నారు.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడితే బాధితులు వచ్చారా? ఎవరైతే మీకు నకిలీ విత్తనాలు అమ్మారో వాళ్ళు వచ్చారా?
వచ్చారు. వచ్చి నాతో వాళ్ళు సార్తో మాట్లాడారు. సార్ సాయంత్రం 7:30 8 ఆ టైం వచ్చి కలిశారంట. సార్ కూడా ఎస్ఐ గారు నాకు ఫోన్ చేసి వాళ్ళు వచ్చారు అని కూడా పిలవలేదు.
ఇప్పుడు DO గారిని కలెక్టర్ గారిని కలిసిన తర్వాత కలెక్టర్ గారు ఏ విధంగా స్పందించారు?
కలెక్టర్ గారు బాగానే స్పందించారు. వాళ్ళు తక్షణమే వాళ్ళ మీద చర్య తీసుకుంటామని చెప్పారు. DO గారికి చెప్పి DO గారు ఏఓ గారి తక్షణమే చర్య తీసుకోవాలని కోరుతున్నాను.